సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి వేడుకలు సందర్భంగా MRPS, MSP ఆధ్వర్యంలో స్థానిక కోదాడ పట్టణం మసీదు చౌరస్తాలో ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగినది. ఈ సందర్భంగా MRPS నాయకులు ఏపూరి రాజు మాదిగ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఫలితంగానే ఈ దేశంలో స్వేచ్ఛ, సమానత్వం, ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగుతుందని తెలుపుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్ ద్వారానే అన్ని రంగాలలో ముందుకు పోతున్నారని, అలాంటి గొప్ప మహనీయుని సిద్ధాంతాలను, ఆలోచనలను, ఆశయాలను పుణికిపిచ్చుకుని నేటి యువత దేశ ప్రజలు ముందుకు కొనసాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు MRPS నాయకులు పాల్గొన్నారు.
సాయిసాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. సాయిసాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. సాయిసాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. జోహార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. సాయిసాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. సాయిసాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. సాయిసాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను.